హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి ఒక వీడియో అయితే పెట్టానండి. కొత్తగా అప్డేట్లు అయితే వచ్చినాయి. L2 వారికి స్టేటస్లు అప్డేట్ చేస్తున్నారని చెప్పేసి అని వీడియో పెట్టినప్పుడు చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే అడిగారండి. చాలామంది అప్లికేషన్స్ గురించి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఈ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్లో మెయిన్ క్వశ్చన్స్ ఏమంటే సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ కనిపించటం లేదు. ఇంకొకటి రెండవది వచ్చి అప్లికేషన్ పెండింగ్ అని చూపిస్తుంది. ఇక అప్లికేషన్ రిజెక్ట్ అని కూడా చూపిస్తుంది కొంతమందికి. ఇక సర్వే not completed అని చూపిస్తుంది. ఈ ప్రశ్నలకు సమాధానం అయితే నేను ఇప్పుడు చెప్తానండి. ఇక వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే నేను ఏం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. చాలామంది అడిగిన క్వశ్చన్స్లో ఎక్కువగా వచ్చిన క్వశ్చన్స్ అండి ఇది. సర్వే పేరు, ఫోన్ నెంబర్ మాకు కనిపించట్లేదు, మేము ఏం చేయాలి, ఇలా ఉంటే మాకు ఇల్లు రాదా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు, కంగారు పడిపోతున్నారు. అలా కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్లు కనిపించకపోయినా మీకు స్టేటస్ అనేది అప్డేట్ చేస్తున్నారు కదా, అంటే అప్డేట్లో మీకు అన్నీ చూపిస్తున్నాయి కదా, మీకు అప్లికేషన్ రిజెక్ట్ అని ఏమి రాలేదు కదా, ఇంకా మీరు కంగారు పడాల్సిన అవసరం ఏముంది? మీకు అప్లికేషన్ రిజెక్టెడ్ అని వస్తే మాత్రమే మీకు ఆ ఇల్లు అనేది క్యాన్సిల్ చేసినట్టండి. మీరు అప్లై చేసుకున్న ఇల్లు క్యాన్సిల్ చేసేసినట్టు, మీకు ఇల్లు ఏమీ రాదన్నట్టండి. ఇక సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ కనిపించకపోయినా ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో అప్లికేషన్లు ఎంటర్ చేసేటప్పుడు కంపల్సరీగా మిస్టేక్స్ అనేవి జరుగుతాయండి కొన్ని చోట్ల. అలా జరిగిన వాటిల్లో ఇలాగ సర్వేయర్ పేర్లు, ఫోన్ నెంబర్లు అనేవి కరెక్ట్గా ఎంటర్ చేసి ఉండరు. అందుకనే దానివల్లనే ఇలా చూపిస్తున్నాయి. అయినా కానీ వాళ్ళ ఆధార్ నెంబర్ మీద అప్లికేషన్ అనేది చెక్ చేస్తారండి. ఇంతకుముందు వీళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ అందినాయా, హౌస్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా, ఇంకా వీళ్ళ పేరు మీద ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి అని చెక్ చేస్తారు. ఫోర్ వీలర్ ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా అని అన్నీ చెక్ చేస్తారు. ఒకవేళ కనుక మీకు వాటిల్లో ఏమైనా ఉంటే కనుక అప్లికేషన్ రిజెక్టెడ్ అని పెట్టేస్తారండి. ఇక సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ కనిపించకపోయినా ఏమి కంగారు పడద్దు దయచేసి. ఇది అందరికీ చెప్తున్నానండి. ఇది నేను ఒక ప్రజావాణి ప్రోగ్రాం దగ్గర ఒక ఆఫీసర్ని అయితే కనుక్కున్నాం కాబట్టి మీకు ఇంత డైరెక్ట్గా చెప్తున్నాను. ఇక రెండవది అప్లికేషన్ పెండింగ్ అని చూపిస్తుంది అంటున్నారు. అప్లికేషన్ పెండింగ్ అని చూపిస్తే అంటే మీది ఇంకా ప్రాసెస్లోనే ఉందని అర్థమండి. ఇంకా మీకు ఏమి అటు రిజెక్ట్ అవ్వలేదు, ఇటు ముందుకి వెళ్ళలేదు మీ అప్లికేషన్ అనేది అని అర్థమండి.
అంటే అండర్ వెరిఫికేషన్లో ఉంది, అధికారుల వెరిఫికేషన్లో ఇంకా ఉంది అది అని అర్థమండి. అంతేకాని అంటే అప్లికేషన్ పెండింగ్ పెట్టేస్తే ఇంకా మాకు ఇల్లు రాదేమో అని అనుకోవద్దు దయచేసి. మూడవది వచ్చి అప్లికేషన్ రిజెక్ట్ అని చూపిస్తుందని కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. అప్లికేషన్ రిజెక్ట్ అని వస్తే కనుక కంపల్సరీగా మీకు ఇల్లు అయితే రాదండి. వాళ్ళు ఆధార్ బేస్ మీద ఏదో సర్వే చేసి మీ పేరు మీద ఏదైనా బెనిఫిట్స్ ఇంతకుముందు పొంది ఉన్నా, ఇంటికి సంబంధించిన బెనిఫిట్స్ కానీ, లేదంటే మీ దగ్గర ఫోర్ వీలర్ ఉన్నా, ఇలాంటివన్నీ ఉంటే కనుక తప్పకుండా మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తారు. ఆన్లైన్లో చెక్ చేసి ఒకవేళ ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తారండి. రిజెక్ట్ చేశారు అంటే దాని అర్థం ఇంక మీకు ఇల్లు రాదు అని అర్థం అండి. ఇంకా వాళ్ళకి అవకాశమే లేదు. ఒకవేళ అర్హత కలిగి ఉండి ఇలాగ పొరపాటున ఏదన్నా రిజెక్టెడ్ అని చూపిస్తే తప్పకుండా మీరు ఎంపీడీఓ గారిని కలవండి, మీకు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇక నాలుగవది సర్వే not completed అని చూపిస్తుందండి. సర్వే not completed అంటే వాళ్ళకి కూడా ఇల్లు రాదండి. ఎందుకంటే సర్వే అయిపోతేనే కదా వాళ్ళకి ఏమున్నాయా, వాళ్ళకి ఇక్కడ ఫోర్ వీలర్ ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తేనే కదా సర్వేలో వాళ్ళకి అర్హులా కాదా అనేది గవర్నమెంట్ చూసేది. వాళ్ళకి సర్వేనే కంప్లీట్ కాకపోతే వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశం ఉండదు కదండి. అందుకని వాళ్ళకి కూడా ఇల్లు అయితే రాదండి. సర్వే not completed అని వస్తే ఇల్లు కూడా రాదు. ఇప్పుడు ప్రజెంట్ L2 లబ్ధిదారులో స్టేటస్లో ఎక్కువ మందికి చూపించేది మాత్రం ఇదేనండి ఆప్షను. ఇదిగోండి L2 లబ్ధిదారులో స్టేటస్లో అయితే అప్లికేషన్ స్టేటస్లో పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుంది కదా, దాదాపుగా అందరికీ అదే చూపిస్తుందండి. చాలా తక్కువ మందికి మాత్రమే వేరే ఆప్షన్స్ చూపిస్తున్నాయి. వేరే ఆప్షన్స్ అంటే అప్లికేషన్ పెండింగ్ అని, లేదంటే అప్లికేషన్ రిజెక్ట్ అని చాలా తక్కువ మందికి మాత్రమే అలా చూపిస్తున్నాయండి. ఎక్కువ శాతం ఇలాగే చూపిస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంటు ఎంపీడీఓ గారి అండర్ వెరిఫికేషన్లో ఉన్నాయండి మీ అప్లికేషన్లు అన్నీ కూడా మండల కార్యాలయానికి వెళ్ళిపోయినాయి. మండల కార్యాలయాల్లో అండర్ వెరిఫికేషన్లో ఉన్నాయి, ఎంపీడీఓ గారి అండర్ వెరిఫికేషన్లో ఉన్నాయి. వీళ్ళకి ఇవ్వాలా వద్దా, ఈ అప్లికేషన్ కరెక్టేనా అని చెప్పేసి అని మీరు అర్హులేనా అనేది చూస్తున్నారు. అందుకని మనకి ఇలా చూపిస్తుందండి. వీళ్ళ దగ్గర వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోతే మనకి హౌస్ అనేది ఎక్కడ శాంక్షన్ చేశారు, ఇది ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశారా, ఫ్లాట్ శాంక్షన్ చేశారా అనేది ఆప్షన్స్లోనే చూపిస్తుంది. ఫుల్ డీటెయిల్స్ అక్కడ చూపిస్తే మెన్షన్ చేస్తారండి. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఒక 2-3 రోజుల్లో ఈ ప్రాసెస్ అంతా జరిగిపోతుందంట. మరలా ఒకసారి చెప్తున్నానండి, ఈ సర్వేయర్ పేర్లు, ఫోన్ నెంబర్లు కనిపించని వారు ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ అప్లికేషన్ రిజెక్టెడ్ అని వస్తేనే మీరు కంగారు పడాలి తప్పితే మిగతా ఏ ఆప్షన్స్ చూపించినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి.
ఈ ఇన్ఫర్మేషన్ నేను పక్కాగా ఒక అధికారిని కనుక్కొని మాత్రమే మీకు చెప్తున్నానండి, లేకపోతే నేను చెప్పలేను కదా. ఇంత పక్కాగా మీకు చెప్తున్నానంటే బల్లగుద్ది నేనైతే ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్తున్నానండి. అన్నట్లు మీ అందరి క్వశ్చన్స్కి అయితే నేను రేపు లైవ్లోకి వచ్చి మీకు ఆన్సర్ అయితే చేయాలనుకుంటున్నానండి. ఎంతమందికి ఎన్ని డౌట్స్ ఉన్నాయో అంతమందికి డౌట్స్ అయితే క్లియర్ చేద్దామని అనుకుంటున్నాను. రేపు మధ్యాహ్నం లైవ్ అయితే పెట్టాలనుకుంటున్నానండి. ఈ వీడియో ద్వారా లైవ్ని ఎంతమంది ఇష్టపడుతున్నారు అనేది దయచేసి తెలియచేయండి. ఈ వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి, లైక్స్ని బట్టి తప్పకుండా నేనైతే మీకు రేపు మధ్యాహ్నం లైవ్ ద్వారా మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే రేపు తప్పకుండా అడగండి, నేను లైవ్కి వస్తాను కాబట్టి మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి కదా, దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.